అందుకే ఆ రోజు ఇచ్చిన మాట చాలా కష్టాలున్నాయి. ఒక మాట అన్నా, స్కూళ్ళు తెరిచే లోపల తల్లికి వందనం డబ్బులు మీ అకౌంట్లో వేస్తానని చెప్పాను. మాట నిలబెట్టుకున్నాం. కష్టం ఉన్నా ఇబ్బంది ఉన్నా ఎక్కడ తెచ్చానో ఎట్లా తెచ్చానో నాకే తెలుసు. కానీ మాట నిలబెట్టుకున్న ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం. ఒక మాట చెప్పాను, ఎంతమంది పిల్లలుంటే అంతమందికి ఇస్తానన్న ఆంక్షలే లేవన్నాను. అంత మునిపేం చెప్పారు? అందరికీ ఇస్తానని ఒక్కడికి ఇచ్చారు. ఈ రోజు నేను చెప్పింది ఎంతమంది పిల్లలుంటే అంతమందికి ఇస్తామని చెప్పి ఒకే రోజు అకౌంట్లో డబ్బులు వేసిన ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం. ఏంటి కాలర్ ఎత్తుకొని చెప్పాల్సిన బాధ్యత మీ మీద లేదా అని అడుగుతున్నా. ధైర్యంగా ప్రజల దగ్గర పోయే అధికారం మనకు లేదా అని అడుగుతున్నా మిమ్మల్ని.